లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా మనం కలసం పెట్టుకుంటాం కదండి, శుక్రవారం రోజు పూజ చేసుకుంటాం. సో శుక్రవారం రోజు పూజ అయిపోగానే శుక్రవారమే మనం కలసం తీయలేమండి, అందుకని శనివారం కానీ ఆదివారం కానీ తీసుకుంటాం.
తీయకూడదు.
కానీ చాలామంది రెండో రోజు తీయకూడదు, మూడో రోజు తీయాలి అంటారు. కొంతమంది ఐదో రోజు వరకు కూడా ఉంచాలి అంటారు. అసలు ఏంటండి నియమం ప్రకారం మన కలసం ఎప్పుడు కదపాలి?
అసలు ఇట్లా దీనికి రెండో రోజు మూడో రోజు ఏం లేదండి. ఇవాళ రాత్రి మన ఇంట్లో అమ్మవారు నిద్ర చేసింది అంటే ఎప్పుడు లేదా అంటే ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది. ఆ పూజా మందిరంలో ఉండే తల్లిని తీసుకొచ్చి విశేషంగా వచ్చి ఇవతల కూర్చోబెట్టాం అంతే కదా.
అవునండి.
కాబట్టి నువ్వు మళ్ళా నీ స్థానానికి వెళ్ళమ్మా అని చెప్పి శనివారం రోజే ఉద్వాసం చెప్పడం అనేటటువంటిది పూర్వపు నుంచి ఉన్నటువంటి రెండో రోజు రెండో రోజు అంటే ఇప్పుడు ఒక రోజు రాత్రి అయింది, రెండో రోజు రాత్రి అవ్వలేదు కదా, ఒక రాత్రే మనకి అయింది.
రెండో రోజు.
రెండో రోజు పొద్దున పూట చక్కగా పూజ చేసి మామూలుగా కలశాన్ని ఉద్వాసం చెప్పి తీసేస్తారు.
ఎలా చెప్పాలి లక్ష్మి గారు ఉద్వాసన?
అంటే యజ్ఞేన యజ్ఞమైదంత దేవా అని అంటారు. లేకపోతే కనుక మాకు ఇదేమీ రాదు, యథాస్థానం ప్రవేశయామి, ఇది కూడా రాదు, నాకు గుర్తులేదు. మా నువ్వు ఆ పూజా మందిరం నుంచి వచ్చావు కదా, ఆ పూజా మందిరంలోకి వెళ్ళి కూర్చో, ఇదే నేను భక్తిగా నీకు నమస్కరిస్తున్నాను, ఇలా చెప్పుకోవచ్చు.
ఆ పసుపు వినాయకుడిని నీటిలో కలిపేసి
అంతే. మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ చేసుకోవటం అంటే నిర్విఘ్నంగా సాగటం కోసమని. ఆ తర్వాత ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకోవటం. ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడాను ఆ పీట పైన అంచు ఉన్నటువంటి ఒక దీన్ని ఏమంటారు, తుండుగుడ్డని పెట్టుకోవాలి. అంచు లేని దాన్ని వాడకూడదు, అంచు ఖచ్చితంగా ఉండాలి. మనకి చూడండి గోరంచైనా ఉండాలి. ఆ అంచు ఉన్నటువంటి దాని మీద బియ్యం పోసి దాంట్లో కలశాన్ని ఏర్పాటు చేస్తారు పంచపల్లవాలతో పెట్టుకొని. అండి మా దగ్గర పంచపల్లవాలు రావి జువ్వి ఇవన్నీ దొరకట్లేదండి. ఉత్తరేణి రావి జువ్వి మేడి ఉత్తరేణి మామిడి ఐదు రకాలన్నమాట.
పంచపల్లవాలు అంటే ఏంటో చెప్పండి.
అయితే ఇవన్నీ మాకు దొరకట్లేదండి, మరి ఏమిటండి అని అంటే మామిడి కొమ్మలు దొరుకుతాయి కదా మనకి, ఆ మామిడి కొమ్మల్ని చుట్టూ వాకిలికి ఎలా కట్టుకుంటాం చూసారా, ఇప్పుడే మామిడి కొమ్మల్ని అక్కడ పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అవి ఐదు రకాలు లేవు మాకు పంచపల్లవాలు లేవని బాధపడక్కర్లేదు. ఆ కలిసం పోసే దాంట్లో కూడాను కొందరు నీరు పోసి రూపాయి కాయను వేస్తారు, కాసు వేస్తారు. కొంతమందికి ఏంటంటే బియ్యం పోసే ఆనవాయితీ ఉంది. ఇప్పుడు మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో బియ్యం పోసేవాళ్ళు. బియ్యం పోసి దానిపైన కలిసం పైన కొబ్బరికాయ పెడతాను చూసారా, ఆ కొబ్బరికాయని మర్నాడు శనివారం రోజు ఉద్వాసం చెప్తే ఆదివారం రోజున ఈ బియ్యంతో పాయసాన్ని వండి ఆ బెల్లంతో పెట్టి ఏదైతే కొబ్బరి ఉందో ఆ కొబ్బరికాయతోనే చేసేది మా అమ్మగారు.
ఆ కొబ్బరికాయని వాడుకోవచ్చండి అయితే, నీటిలో కలపాలని అలా ఏం లేదు.
తీపి పదార్థం తీపితో తీపి పదార్థమే చేసుకోవాలి మనం.
కొబ్బరికాయ పచ్చళ్ళు అవి చేసుకో.
పచ్చళ్ళు అవి చేసుకోకూడదు, ఇడ్లీలో చట్నీ దోశలో చట్నీలు ఇవన్నీ చే అవి చేసుకోకూడదు, తీపి పదార్థమే చేసుకోవాలి. అందుకని మా అమ్మగారు అలా చేసేవాళ్ళు. మా అత్తగారింట్లో నీళ్లు పోస్తారు దాంట్లో కలిసంలో, అది వాళ్ళ వాళ్ళ ఆనవాయితీ.
ఆచారం.
అయితే మా అత్తగారింట్లో కూడా దాన్ని తీపి పదార్థం కిందే వాడతారు.
లక్ష్మి గారు, మరి కొబ్బరికాయ మీద మనం ఒక జాకెట్ ముక్క పెడతాం కదండి, దాన్ని ఏం చేయాలండి?
దాన్ని మనమే కుట్టించుకోవాలి. మనం మనం కుట్టించుకునేదే దానిపైన పెట్టుకొని అమ్మవారి ప్రసాదంగా సాధ్యమైనంత వరకు మనమే కుట్టించుకోవాలి.
కుట్టించుకోవాలి.
లేదండి నాకు ఈ మధ్య చాలా ఉన్నాయి, అన్నీ విత్ బ్లౌజులే కదండి అని చెప్పి అనుకున్న పరిస్థితులు విత్ బ్లౌజ్ ఏమైనా పెట్టుకోవచ్చు. దాని మీద మనం కట్టుకునేదే కదా, అమ్మవారికి సమర్పించుకుంటున్నాం, మనం తీసుకుంటున్నాం.
ఉమ్. అవునండి. ఉమ్.
లేదండి నేను ఎవరికైనా ఇవ్వాలను ఇవ్వచ్చు, ఇవ్వకూడదనేం లేదు, కానీ దాని మీద పెట్టింది మటుకు మనమే కుట్టించుకుంటే మంచిది అని ఎప్పుడూ కూడా ప్రతిసారి మా అమ్మగారు మా ఆవిడే కుట్టించుకునేవాళ్ళు.
ఉమ్.
దాన్ని మటుకు అలా మనం కుట్టించుకుంటే మంచిది, లేదు పక్షంలో ఎవరికైనా కూడా ఇవ్వచ్చు.
ఉహు.
కొంతమంది మా స్నేహితులు వాళ్ళందరూ కూడాను కొంతమంది మేము చాలా కుట్టించుకున్నాం, మేము కుట్టించుకోవట్లే అమ్మవారి పెట్టినవని నాకు ఇస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉహు.
అందుకని చెప్తున్నా, అలా కూడా ఇవ్వకూడదని ఏం లేదు, ఇవ్వచ్చు.
అదా.
అమ్మవారి ప్రసాదం
లక్ష్మి గారు, ఒకవేళ అది ఒక సంవత్సరం పెట్టిన ఇది ఇంకొక సంవత్సరం పెట్టుకోవచ్చా అండి మనం? కొబ్బరికాయ మీద జా జాకెట్ ముక్క పెట్టుకోకూడదా అండి?
పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు.
ఉహు.
ఎప్పటిదప్పుడే ఎప్పటిదప్పుడే.
ఉమ్.
ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టాము కొత్తది, వచ్చే సంవత్సరంకి మళ్ళీ ఇంకొకటి కొత్తదే కొత్త చీర కూడా అమ్మవారికి కట్టేటటువంటి చీరను కూడా అంతే, ఎప్పటికప్పుడు కొత్తదే కట్టాలి.
ఉమ్. ఉహు. కొత్తది పెట్టుకోవాలి. ఉమ్. ఉహు.
అమ్మవారికి కట్టేసిన తర్వాత మనం కట్టుకుంటాం, లేకపోతే ఎవరికైనా ఇస్తాం, ముత్తైదులు కదా అమ్మవారి పేరు చెప్పి.
ఉమ్. ఉమ్. అవునండి.
అందుకని చెప్పి ఆ జాకెట్ ముక్కైనా సరే కొత్తదే పెట్టాలి, పాతది అనేటటువంటిది వాడకూడదు.
ఉహు.
అమ్మవారి పూజ చేసేటప్పుడు నేను చెప్పా కదా, గణపతి పూజ చేసుకోవటం, ఆ తర్వాత కలశానికి పూజ చేసుకోవటం, అమ్మవారికి పూజ చేసుకోవటం, పాద పూజ చేసుకోవటం, చెంచల అయిన మహాపాద పూజయామి అని చెప్పి మొదలు పెట్టుకొని ఆ తర్వాత ఓం ప్రకృతి నమః వికృతి నమః అని చెప్పి లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకొని ఆ తర్వాత తోరాలను కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి.
ఉమ్. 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 అదే.